అందరికీ నమస్కారం అండి. ఈరోజు పునర్జీవ హాస్పిటల్స్ స్పెషల్ ఎపిసోడ్ కింద నాలుగవ భాగం అంటే ఫోర్త్ వీడియో చేస్తున్నాము. ఈరోజు మెయిన్ సబ్జెక్టు గాల్ బ్లాడర్స్లో స్టోన్స్, అంటే పిత్తాశయములో రాళ్ళు ఏర్పడటం. మనకి కిడ్నీలో రాళ్ళు ఎలాగ ఫార్మేషన్ జరుగుతుందో అలాగే పిత్తాశయంలో ఈ పైత్య రసము తయారవి అది క్లాటేజ్ అవి అంటే గడ్డ కట్టి గ్రాడ్యువల్గా ఈ యొక్క రాళ్ళు తయారవుతాయి. అలా పిత్తాశయం అంటే ఏంటి? మన శరీరంలో మనకి కావలసిన జీర్ణక్రియ మంచిగా జరగటానికి ఈ పిత్తాశయంలో పిత్తరసం తయారవుతుంది, అంటే పైత్య రసం. ఈ రసం ఎవరికి ఎక్కువ తయారవుతుందో వాళ్ళు ఆకలి బాగా వేస్తుంది. తర్వాత వీరు సన్నంగా ఉంటారు, స్థూల శరీరంలో ఉండరు తెలుసున్నంత వరకు. ఈ పిత్తాశయంలో వారి శరీరంలో విపరీతమైన వేడి పైత్యం ఎక్కువ ఉండటం వల్ల ఈ యొక్క పిత్తాశయంలో ఏర్పడిన ద్రవము రాళ్ల కింద తయారవి వారికి నొప్పి, ఒకసారి మంట, వామిటింగ్ సెన్సేషన్, తల నొప్పి, వికారము, చాలా ఇన్కన్వీనియన్స్గా అంటే అసౌకర్యంగా ఉంటుంది. అసలు ఈ పిత్తాశయంలో రాళ్ళు ఎలా తగ్గుతాయి? దీనికి మొదట మనం చేయవలసింది ఏంటంటే, ఆయుర్వేదంలో ఈ పిత్తాశయంలో రాళ్ళు గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటాం కదా, అలాగే కిడ్నీలో రాళ్ళు కూడా హైపర్ కాల్షియం, కిడ్నీలో రాళ్ళు కాల్షియం వల్ల తయారవుతే పిత్తాశయంలో రాళ్ళు పైత్యరసం ఎక్కువ తయారవి అది ఎండ వేడికి, ఉదాహరణకి మనం వేసవకాలంలో మే నెలలో ఎంత ఎండతో బాధపడతామో మన శరీరంలో ఉన్న వేడి కూడా, అంటే వారి యొక్క శరీర ఉష్ణోగ్రత ఒక స్థితి దాటిన తర్వాత ఈ యొక్క రాళ్ళు ఏర్పడతాయి. ఈ రాళ్ళు కరగడానికి ట్రీట్మెంటు ఆయుర్వేదంలో ఉంది, కానీ ఎక్కువ మంది ఆపరేషన్ చేయించుకుంటారు. సో ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వీళ్ళ కష్టాలు ఏంటంటే ఈ యొక్క పైత్యరసం ఎంజైమ్స్ అంటే ఆకలి వేయటానికి ఏ కెమికల్ అయితే మనకి బాడీ ఇస్తుందో దాని యొక్క ప్రొడక్షన్ ఆగిపోతుంది. ఎప్పుడైతే అది ఆగిందో తిన్నది అరగకపోవటం, తద్వారా మోషన్ ఒకటి ఫ్రీగా అవ్వకపోవటం, వామిటింగ్ సెన్సేషన్, వీళ్ళ లైఫ్ లాంగ్ అంటే ఈ పిత్తాశయం గాల్ బ్లాడర్ స్టోన్తో బాధపడుతున్న వారు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వీళ్ళ లైఫ్ లాంగ్ ఇండైజెషన్ ప్రాబ్లం, అజీర్ణ వ్యాధి, గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్న వారు ఎన్ని కష్టాలు పడతారో, తిన్నది అరగక వామిటింగ్స్, మోషన్స్ ఇవన్నీ న్యూసెన్స్, అంత పెద్ద తలనొప్పి కంప్లైంట్ అనమాట ఇది. కాబట్టి ఈ పిత్తాశయంలో ఉన్న రాళ్ళు కరగటానికి మెయిన్ ఏంటంటే మన శరీరంలో ఉన్న పైత్యము, దీన్నే పైత్య రక్తం అంటారు. అంటే విపరీతమైన వేడి పెరిగి ఇవి చర్మవ్యాధులకి దారితీస్తుంది. శరీరంలో మిగతా ఆర్గన్స్ మీద అంటే అవయవాల మీద పనిచేసి ముఖ్యంగా ఈ పిత్తాశయంలో రాళ్ళు కలిగించిన తర్వాత ఇది చాలా బాధపడుతుంటారు. పడుకోవడానికి కష్టమే, తినడానికి కష్టమే, నిద్రపోవడానికి కష్టమే. ఒకసారి విపరీతం పెయిన్ వస్తుంది. దీన్ని అశ్రద్ధ చేస్తే ఒకసారి క్యాన్సర్ కూడా దారితీస్తుంది. కాబట్టి గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి పూర్తిగా తగ్గుతాయి, ఆయుర్వేదంలో మందుంది. కానీ ఆహార నియమాలు బాగా అంటే మంచిగా పాటించి వైద్యుడు చెప్పిన సలహాలు తీసుకుని ఔషధ సేవన చేస్తే ఈ gall bladder stones complete cure అవుతాయి. ఇది నిజం. ఆయుర్వేదంలో దీనికి చక్కటి మందులు ఉన్నాయి. మీరు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ తగ్గడానికి పై నంబర్ని మీరు సంప్రదించండి. మంచి చికిత్స చేయగలము. Thank you.